పద్మశాలి సోదరులకి రెండు కుల వృత్తులు ఉంటాయి. ఒకటి చేనేత, రెండోది స్వర్ణకార వృత్తి.
అందరికీ నమస్కారం. నేషనలిస్ట్ జనశక్తి పార్టీ ఆంధ్రప్రదేశ్ శాఖ తరపున, అలాగే ఆంధ్రప్రదేశ్ విశ్వకర్మ ఐక్యవేదిక తరపున సంయుక్తంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని మరియు తెలంగాణ రాష్ట్రంలోని యావత్ విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ నాయకులకు, కులస్తులకు, వివిధ విశ్వబ్రాహ్మణ సంఘాలకు, రాష్ట్ర సంఘాలకు, జిల్లా సంఘాలకు, అలాగే స్వర్ణకార సంఘాలకు, రాష్ట్ర సంఘాలకు, జిల్లా సంఘాలకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఈ నెల ముప్పైవ తారీఖు శనివారం విజయవాడ గాంధీనగర్లోని ప్రెస్ క్లబ్ వద్ద ఒక సమావేశం నిర్వహించబడుతున్నది. ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మాత్యులు గౌరవ శ్రీ నారా లోకేష్ గారు స్వర్ణకార వృత్తి పరమైన ఒక ప్రకటన చేయడం జరిగింది. ఈ నెల మొదటి వారంలో మంగళగిరిలో జరిగిన చేనేత సభలో వారు మాట్లాడుతూ స్వర్ణ వృత్తి కూడా పద్మశాలి కులస్తులదే అని చెప్పి మరి బహిరంగంగా వారు ప్రకటన చేయడం జరిగింది. మరి ఈ విషయం పట్ల యావత్ విశ్వకర్మ జాతీయులు, విశ్వబ్రాహ్మణ కులస్తులు అందరూ కూడా మరి ఆశ్చర్యానికి, తీవ్ర ఉద్వేగానికి గురై ఉన్న పరిస్థితి. వారి మనోభావాలు పూర్తిగా దెబ్బతిన్నాయి. ఎందుకంటే కుల వృత్తి అన్నది పుట్టుకతో సంక్రమించే హక్కు. మరి అలాంటిది ఎవరో వృత్తిని వేరెవరికో ఆపాదించడం మరి చాలా దురదృష్టకరం. ఆ ప్రకటన మరి నారా లోకేష్ గారు వారికి ఆ ఆ విషయం పట్ల అవగాహన లేమి వల్ల మాట్లాడి ఉండవచ్చు. అయితే మరి ఈ విషయం పట్ల తీవ్ర నిరసన తెలియజేస్తూ మరి వివిధ విశ్వబ్రాహ్మణ సంఘాలు, స్వర్ణకార సంఘాలు వారికి మద్దతుగా, యావత్ విశ్వకర్మ విశ్వబ్రాహ్మణ కులస్తులకు మద్దతుగా మరి నేషనలిస్ట్ జనశక్తి పార్టీ తరపున మేము కూడా ఈ విషయంలో స్పందించి మరి దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తూ ఈ విషయమై మరి వచ్చే ముప్పైవ తారీఖున విజయవాడ గాంధీనగర్ ప్రెస్ క్లబ్లో మరి సమావేశం నిర్వహించబడుతుంది. దీనికి రాష్ట్రం నలుమూలల నుండి మరి అందరూ జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి నాయకులు అందరూ పాల్గొని ఈ విషయాన్ని తీవ్రంగా ఖండించాలని, మరి అదే రోజు పాత్రికేయుల సమావేశం కూడా జరుగుతుంది.
అనంతరం మరి ఈ విషయమై మేము నేషనలిస్ట్ జనశక్తి పార్టీ తరఫున మరి ముఖ్యమంత్రి వర్యులకి నారా చంద్రబాబు నాయుడు గారికి మేము ఈ విషయమై మా నిరసన తెలియజేస్తూ ఒక వినతి పత్రాన్ని కూడా మేము అందించడం జరుగుతుంది అదే రోజున. మరి ఈ విషయాన్ని అందరూ కూడా దృష్టిలో పెట్టుకొని మరి యావత్ విశ్వకర్మ జాతీయులు కూడా, విశ్వబ్రాహ్మణ జాతి ఇప్పటికే చాలా విధాలుగా నష్టపోయింది, ఇకనైనా మేల్కోవాలి అన్న సదుద్దేశంతో మరి వారికి జరుగుతున్న అన్యాయాలను వ్యతిరేకించాలన్న ఉద్దేశంతో మరి సాధుజీవులైనటువంటి మరి ఈ విశ్వబ్రాహ్మణ జాతికి స్వర్ణకారులకు మా పార్టీ పరంగా కూడా మేము వెన్నంటి ఉంటామని తెలియజేస్తూ మరి భవిష్యత్తు కార్యాచరణ నిమిత్తం విజయవాడ ప్రెస్ క్లబ్లో జర నిర్వహించే ఈ సమావేశానికి మరి పాత్రికేయుల సమావేశానికి అనంతరం జరిగే కార్యక్రమాలకి ఉదయం పది గంటలకల్లా అందరూ హాజరవ్వాలని మరి ఈ సందర్భంగా అన్ని రాష్ట్రంలోని ఇరు రాష్ట్రాల్లోని ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లోని విశ్వకర్మ విశ్వబ్రాహ్మణ స్వర్ణకార సోదరులకు మరి అధినాయకులకు అందరికీ కూడా మరి మేము తెలియజేస్తూ ఉన్నాం. ఎవరి ఎవరి పేరు వారు వేసుకోండి, ఎవరి బొమ్మ వారు వేసుకోండి, ఎవరి జెండా వారు పట్టుకోండి, ఎవరి కండవా వారు వేసుకోండి, ఎవరి బ్యానర్ వారు వేసుకోండి, కానీ ఎజెండా ఒక్కటే, విశ్వబ్రాహ్మణుల చైతన్యం, విశ్వ బ్రాహ్మణ విశ్వకర్మ స్వర్ణకారులకు జరిగిన అవమానం, దీన్ని ఖండించేందుకు గాను ముక్తఖండంతో కదలి రండి. ఇది మేము ఆ కమ్యూనిటీలో పుట్టిన వ్యక్తులుగా స్పందిస్తున్నాం. విశ్వకర్మ ఆంధ్రప్రదేశ్ విశ్వకర్మ ఐక్యవేదిక కన్వీనర్గా, అదే సందర్భంలో మరి ఒక పొలిటికల్ పార్టీగా కూడా మా మద్దతు మీకు ఉంటుందని తెలియజేస్తూ ఈ సమావేశాన్ని అందరూ జయప్రదం చేయాలని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. చలో విజయవాడ ముప్పైవ తారీఖు ఈ నెల ఆగస్టు ముప్పై శనివారం. ధన్యవాదాలు.